జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం బృందావన్ గార్డెన్‌లో వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో Palakurthi M L A Yashaswini Reddy, station Ghanpur M L A Kadiyam Srihari, Wardhannapet M L A K R Nagaraju, Parakala M L A Revuri Prakash Reddy, నియోజకవర్గ incharge Jhansi Reddy, Congress party M P అభ్యర్థి కడియం కావ్య, మాజీ ఎంపీ పసునూరి దయాకర్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
స్వాతంత్రాన్ని ఇచ్చే పార్టీ కాంగ్రెస్, సామాజిక వర్గం గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్, ప్రజల కోసం ఆలోచించే పార్టీ, మనుషులతో నడిసే పార్టీ. ప్రతి ఒక్కటి Congress is a very peaceful party. కాబట్టి మీరు ఒక్క నిమిషం ఆలోచించాలి. నేను ఒక్కటే ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు శ్రీహరి గారు మణిపూర్ గురించి మాట్లాడారు. అలాగే ఇంకో ప్రదేశం ఉంది.
ఒక లీడర్ లేకుండా జెండా మోసి మరి నలభై ఏళ్ల నుంచి మన కాంగ్రెస్ ఎప్పుడు గెలవాలి అనే తహతహపడి ఉన్న ప్రజలందరికీ పేరు పేరున పదాలు హృదయపూర్వక నమస్కారాలు. మా పాలకుర్తి ప్రజలు ఎంత కసితోటి, ఎంత డెడికేషన్ తోటి,
రెండు రెండు ఎత్తారు, అన్నీ ఒకసారి ఎత్తారా?
ఎంత నమ్మకంతో.
ఇచ్చి మన లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ గారు ఎంతో మంచివాడు. రాహుల్ గాంధీ అక్కడ ప్రధానమంత్రి అవ్వాలంటే మన తెలంగాణలో కనీసం పద్నాలుగు నుంచి పదిహేను లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే తప్పకుండా అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఈ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడాలంటే అది మీ వల్లనే సాధ్యమవుతుంది. బీజేపీని అడుగుపెట్టనీయకండి. తెలంగాణలో వాళ్ళు చేసింది ఏమీ లేదు, మన మన బతుకులు ఆగమైతాయి. కాబట్టి దయచేసి ప్రజలారా అందరు గమనించండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. చేతి గుర్తు కోటేసి డాక్టర్ కడియం కావ్యాని మే పదమూడో తారీఖు రోజున జరుగుతున్న లోక్సభ ఎన్నికలకి మీరు తప్పకుండా చేతి గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.